ప్రేక్షకులకు నా నమస్కారాలు. నేను మీ GNANANVES. ఈరోజు నేను డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చి ఫార్మసీ ప్రొఫెషన్, అంటే ఫార్మసీ రిలేటెడ్ చేసే పనులకు ఎలాంటి కర్మ ఉంటుంది, ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారము ఏ విధమైన భావ కనెక్టివిటీ ఉంటుంది అన్న అంశాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాను. ముందుగా ఈ ఫార్మసీ రిలేటెడ్ వర్క్స్కి మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారం చూసినట్టయితే టూ కర్మస్ ఖచ్చితంగా ఉండాలి. అది వచ్చి సూర్యకర్మ ఒకటి, తర్వాత ఇంకోటి వచ్చి చంద్రకర్మ. నేను ఇక్కడ రవి చంద్రుడి ప్లానెట్స్ గురించి చెప్పట్లేదు, అండ్ వాటి యొక్క కంజక్షన్ కానీ వాటి యొక్క కలయిక గురించి డిస్కస్ చేయట్లేదు.
పుష్యమి, విశాఖ, శతభిష ఈ మూడు నక్షత్రాలు లగ్న పాయింట్ అయిన వారికి కానీ, లేకపోతే లగ్నాధిపతి ఎవరైతే ఉంటారో ఆ లగ్నాధిపతి వెళ్ళి ఈ పుష్యమిలో కానీ, విశాఖలో కానీ, శతభిష నక్షత్రంలో కానీ ఉన్నవారికి రాహుకర్మ ఉన్నట్టు, అదేవిధంగా ధనుసు రాశి, ధనుసు లగ్నం కలిగిన వాళ్ళకి రాహుకర్మ ఉన్నట్టు డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారము తెలియజేసాము.
నేను ఇక్కడ ఈ సూర్యకర్మ అండ్ చంద్రకర్మ యొక్క కలయిక ఉండడము, లేకపోతే వాటి యొక్క కంజక్షన్ ఉండడము గురించి డిస్కస్ చేస్తున్నాను. మనందరికీ తెలిసిందే, నేను ఇంతకుముందు వీడియోలో కూడా డిస్కస్ చేశాను. అంటే మెడికల్ రిలేటెడ్ ఫీల్డ్స్లో వెళ్ళాలి అంటే, అంటే వైద్య రిలేటెడ్ ఎంబీబీఎస్ అలాంటి రిలేటెడ్ వాటిల్లో వెళ్ళాలంటే ఖచ్చితంగా సూర్యకర్మ ఉండాలి అని వీడియోస్ చేశాను.
ఆల్రెడీ దీని గురించి వీడియోస్ ఉన్నాయి, కావాలంటే చూసుకోండి. ప్రస్తుతం ఈ రాహు కర్మ ఉంటే ఒక విషయం చేయకూడదు అన్న అంశం గురించి తెలియజేస్తున్నాము.
కావాలంటే ఆ వీడియోస్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి పరిశీలించండి. ఇప్పుడు మనము టాపిక్ వచ్చేద్దాము. ఇంతకుముందు చెప్పినట్టే మనము ఇప్పుడు మెడి ఫార్మసీ అనేది మెడికల్ రిలేటెడ్ ఫీల్డ్ కాబట్టి ఈ ఫార్మసీకి ఖచ్చితంగా సూర్యకర్మ ఉండాలి.
అదేంటంటే ఈ రాహు కర్మ కలిగిన వాళ్ళు ఎవరన్నా ఈ క్యాబ్స్ బుక్ చేసుకొని ఉంటారు కదా, లేకపోతే ట్రావెల్స్ బుక్స్ చేసుకోవడం, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి ఏదన్నా కార్ని కానీ వెహికల్ని కానీ బుక్ చేసి వెళ్ళడము, లైక్ కొంతమంది ట్రావెల్స్ చేస్తూ ఉంటారు, అంటే టూర్స్, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడం, అంటే ఒక టూర్ మాదిరిగా ప్లాన్ చేసుకొని ఒక ప్లేస్, ఒక ఫేమస్ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి, ఆ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్, ఇలా four or five places select చేసుకొని దానికి ఇంత పర్టికులర్ ప్యాకేజ్ అని ఉంటుంది, దాన్ని ఇచ్చి బుక్ చేసుకోవడం.
అడిషనల్గా మనం చూసినట్టయితే ఈ చంద్రకర్మ కూడా ఉండాలి. అంటే ఈ ఫార్మసీ ఇండస్ట్రీ కానీ, ఫార్మసీ కంపెనీ కానీ, ఫార్మసీ ప్రొఫెషన్ అయినా కానీ, ఈ ఫార్మసీకి రిలేటెడ్ అయిన ఏ విషయానికైనా ఆ జాతకంలో చంద్రకర్మ సూర్యకర్మ కలిగి ఉండాలి. even pharmacy related subjects చదువుతుంటారు కదా, అంటే డిప్లొమా చేస్తుంటారు, B pharmacy, D pharmacy, M pharmacy స్టడీస్కి కూడా ఈ చంద్రకర్మ అండ్ సూర్యకర్మ కాంబినేషన్ కానీ వాటి యొక్క కంజక్షన్ కానీ జాతకంలో ఉండాలి.
అదేవిధంగా కార్ రెంటల్ తీసుకోవడం, అంటే ఈ ఏరియా నుంచి ఇంకో ఏరియా వెళ్ళడానికి ఇన్ని అవర్స్కి ఇన్ని రెంట్, ఇంత రెంట్ అని పే చేసి తీసుకోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా.
సో దాని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాను.
అలాంటి వారు ఈ రాహు కర్మ వాళ్ళు చేస్తే ఒక విషయం ఫాలో అవ్వాల్సి ఉంటుంది.
ఫస్ట్ ఈ ఫార్మసీ రిలేటెడ్ విషయంలో ఈ జాతకంలో భావా కనెక్టివిటీ అంటే భావా కాన్ కాంబినేషన్స్ ఎలా ఉంటాయి చూద్దాము.
ఒకవేళ ఈ రాహు కర్మ వాళ్ళు వాళ్ళు ట్రావెల్ చేసేటప్పుడు వాళ్ళే సొంతంగా కార్ తీసుకున్నా కానీ ట్రైన్లో కానీ బస్సు కానీ బుక్ చేసుకొని వెళ్తే ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఈవెన్ మెడికల్ షాప్ పెట్టుకోవాలనుకున్న మెడికల్ షాప్ రన్ చేసే వాళ్ళకి కూడా ఈ చంద్రకర్మ ప్లస్ సూర్యకర్మ కలిగి ఉంటుంది, ఎందుకంటే అది ఫార్మసీ కిందకే వస్తుంది కాబట్టి.
నేను ఇప్పుడు చెప్పేది వచ్చి ఎవరికంటే ప్రైవేట్ ట్రావెల్స్ బుక్ చేసి ప్రైవేట్ ట్రావెల్స్ బుక్ చేసి చాలామంది వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ గురించి తెలియజేస్తున్నాను.
సో దీనికి ఎలాంటి బాబా కనెక్షన్, ఎలాంటి బాబా కాంబినేషన్ కనెక్టివిటీ ఉంటుందో తెలియజేస్తున్నాను.
అంటే డ్రైవర్తో కానీ లేకపోతే ఒక ప్యాకేజీ సెంటర్స్ ట్రావెలర్స్తో ఇంత దూరం నుంచి ఇంత దూరం వరకు పర్టికులర్ టైం అవుతుంది, ఆ పర్టికులర్ టైంకి ఇంత మనీ అవుతుంది అని ముందే మాట్లాడుకొని ఉంటారు చూడండి, వాళ్ళ గురించి తెలియజేస్తున్నాను.
డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారం మనం చూసినట్టయితే ఈ పన్నెండో భావానికి కానీ లేకపోతే పన్నెండో భావాధిపతికి కానీ సూర్యకర్మ ఉంటుంది. అదేవిధంగా చంద్రకర్మ మనం చూసినట్టయితే ఆరో భావానికి కానీ ఏడో భావానికి కానీ లేకపోతే ఆరో భావాధిపతికి కానీ ఏడో భావాధిపతికి కానీ చంద్రకర్మ ఉంటుంది అని డిఎన్ఏ ఆస్ట్రాలజీలో ఉంది.
ఇక్కడ మనము ఒక విషయము గమనించాలి. అదేంటంటే ఈ టై ఈ టైం నుంచి ఈ టైం వరకు మాట్లాడుకొని మనీ అరేంజ్ చేసుకుంటే ఓకే. కానీ అదేమిటంటే ఈ మీ దగ్గరికి వచ్చిన ట్రావెలర్స్ అంటే ట్రావెల్ చేసేదానికి వచ్చిన డ్రైవర్ కానీ
అంటే ఇది ఇది వరకు డిఎన్ఏ ఆస్ట్రాలజీ చూసే వాళ్ళకి ఇది అర్థమవుతుంది. సో ఈ పన్నెండో భావానికి సూర్యకర్మ ఉండడం, అదేవిధంగా ఆరో భావానికి ఏడో భావానికి చంద్రకర్మ ఉండడం వల్ల ఈ పన్నెండు ఆరు ఏడు భావాలు కానీ భావాధిపతులు కానీ పదో భావంతో కానీ పదో భావాధిపతితో కానీ కాంబినేషన్ కనెక్షన్ ఉండాలి.
డ్రైవింగ్ చేసే అతని గురించి గమనించాలి. అంటే అతను తినేసి డ్రైవింగ్ స్టార్ట్ చేస్తున్నాడా, లేకపోతే ట్రావెల్ మధ్యలో ఎక్కడైనా తినేటట్టయితే తిన్నారా లేదా, సరిగ్గా నిద్రపోయారా లేదా, కరెక్ట్ ప్రాపర్ రెస్ట్ అందిందా లేదా అని గమనించాలి. పర్టికులర్గా ఈ రాహు కర్మ కలిగిన వారు. ఈ రాహు కర్మ కలిగిన వాళ్ళు ఏం చేస్తుంటారంటే డ్రైవింగ్ని extend చేస్తూ ఉంటారు.
అంటే మనం చూసిన twelve six seven ten combination ఉండాలా.
అంటే ఒక పర్టికులర్ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ వెళ్ళడానికి ఫస్ట్ బుక్ చేసుకుంటారు.
అంటే పన్నెండో భావాధిపతి ఆరో భావాధిపతి ఏడో భావాధిపతి టెన్త్ హౌస్లో ఉండడము, లేకపోతే పన్నెండవ భావాధిపతి ఆరో భావాధిపతి టెన్త్ హౌస్లో ఉండడము, పన్నెండవ భావాధిపతి ఏడవ భావాధిపతి టెన్త్ హౌస్లో ఉండడము, లేకపోతే పన్నెండవ భావాధిపతి ఏడవ భావాధిపతి సిక్స్త్ హౌస్లో ఉండటము, లేకపోతే పన్నెండవ భావాధిపతి ఆరో భావాధిపతి ఏడవ భావాధిపతితో పదవ భావాధిపతికి కంజంక్షన్ ఏర్పడము, పన్నెండు ఆరు ఏడు పది కాంబినేషన్ ఉండాలి.
బుక్ చేసిన తర్వాత ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఆ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ఎక్స్టెండ్ చేస్తారు. ఈ ఎక్స్టెండ్ చేసిన తర్వాత ఆ డ్రైవర్కి డ్రైవర్ ఏమనుకుంటాడంటే ఎట్టో మనకి మనీ వస్తుంది కదా అనేసి ఒప్పుకుంటాడు, అక్కడికి వెళ్తారు. అక్కడి నుంచి మళ్ళీ ఇంకో ప్లేస్కి ఎక్స్టెండ్ చేస్తుంటారు. ఇలా ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతే ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ రాహు కర్మ కలిగిన వాళ్ళు ఈ డ్రైవర్కి మనం డబ్బులు ఇస్తాను కదా అని అనుకుంటారు. కానీ ఆ డ్రైవర్ అనే అతన్ని తిన్నాడా లేదా, లేకపోతే రెస్ట్ తీసుకోవాలా, వాటర్ తాగారా, అలాంటివి ఏమీ అడగరు.
అలాగే ఫస్ట్ ఈ ఫ్యామిలీ వాళ్ళ యొక్క ఫ్యామిలీ పరంపరలో మనం చూసినట్టయితే ఈ సూర్యకర్మ కలిగి ఉంటుంది, అదేవిధంగా చంద్రకర్మ కూడా కలిగి ఉంటుంది.
మనకు తెలిసిన అతనే అని అడ్వాంటేజ్ తీసుకుంటారు. ఇలా తీసుకోవడం వల్ల అంటే ఈ డ్రైవర్ ఏం చేస్తుంటాడంటే వాళ్ళ ఫ్యామిలీకి ఎవరికో చెప్పుంటాడు, ఇలా పర్టికులర్ పర్టికులర్ టైం వరకు మాకు బుక్ అయింది, బుక్ అయిన తర్వాత మీ దగ్గరకు వస్తాను.
మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారము ఈ సూర్యకర్మ చంద్రకర్మ కలిగిన నక్షత్రాలు చూసినట్టయితే అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు వచ్చి సూర్యకర్మను తెలియజేస్తాయి.
లైక్ పేరెంట్స్ అనుకోండి, హాస్పిటల్ తీసుకుపోవడం, బయటికి తీసుకుపోవడం, వైఫ్తో కలిసి బయటికి వెళ్ళడం, పిల్లలతో కలిసి షాపింగ్కి, అలా సినిమాలకి వెళ్ళడానికి ప్లాన్ చేసి ఉంటాడు.
అదేవిధంగా భరణి, మఖ, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర ఇవి చంద్రకర్మ గురించి తెలియజేస్తాయి.
కానీ ఈ రాహు కర్మ కలిగిన వాళ్ళు ఎక్కి ఏరియా దాకా బుక్ చేసుకొని ఆ ఏరియా నుంచి ఇంకో ఏరియా వరకు ఎక్స్టెండ్ చేసుకుంటూ అలా ఎక్స్టెండ్ చేసుకుంటూ పోవడం.
సో ఈ నక్షత్రాలు వాళ్ళ యొక్క కుటుంబంలో జన్మించే వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. ఈవెన్ రాశి పడే నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ ఈ నేను పై చెప్పిన ఎనిమిది నక్షత్రాల్లో ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టూ అవర్స్ అని తీసుకున్నారనుకోండి, ఒక ఫైవ్ అవర్స్ వరకు ఊరంతా తిప్పడం, అంటే తిప్పి తిప్పి వాళ్ళని చేసుకోవడం.
అంటే ఒక నక్షత్రం అశ్విని అయితే ఇంకో నక్షత్రం భరణి అయి ఉంటుంది.
అందులోనూ వాళ్ళకి అసలు తిన్నారా లేదా అనే అంశాన్ని అడగకపోవడము, నీళ్ళు తాగుతారా లేకపోతే ఏమైనా రెస్ట్ కావాలా అని అడగకుండా మనం డబ్బులు ఇస్తానం వాళ్ళు చెయ్యాలా అనే దీంతో ఉండి వాళ్ళ చేత పని చేయిస్తూనే ఉంటారు ఆ డ్రైవర్స్ దగ్గర.
అంటే లగ్నం వచ్చి అశ్విని నక్షత్రంలో పడి ఉంటే చంద్రుడు పడిన నక్షత్రం వచ్చి జ్యేష్ఠాలో పడి ఉంటుంది. వైస్ వర్సా ఉంటుంది. ఖచ్చితంగా ఈ సూర్యకర్మ చంద్రకర్మ కలిగి ఉంటుంది వాళ్ళ కుటుంబంలో.
ఇది ఇలా కానీ చేస్తే వీళ్ళకి ఈ రాహు కర్మ అనేది ఎక్కువ అవుతుంది.
అంటే కుటుంబ పరంపరలో ఇలా చంద్రుని కర్మ పడే నక్షత్రాలు, సూర్యుని కర్మ పడే నక్షత్రాలు రెండు కలిపిన నక్షత్రాల్లో జన్మిస్తూ ఉంటారు.
అంటే ఉన్న రాహు కర్మకి ఎక్స్ట్రీమ్ అవుతుంది. ఈ రాహు కర్మకి పెద్ద పరిష్కారం అంటే
అదేవిధంగా ఈ జాతకుడు జన్మించి ఉంటాడు. ఈ జాతకుడి అంటే ఆ పర్టికులర్ పర్సన్ కి ఈ ఫార్మసీ ప్రొఫెషన్ చేసే అతనికి జాతకంలో ఏ అలైన్మెంట్ ఉంటుంది అని చూసినట్టయితే నేను ఇంతకు ముందు చెప్పినట్టు పన్నెండు ఆరు లేకపోతే పన్నెండు ఏడు లేకపోతే పన్నెండు ఆరు ఏడు కనెక్షన్ టెన్త్ హౌస్తో కనెక్టివిటీ ఉండాలి.
మామూలు వేదిక్ అస్ట్రాలజీ భాషలో చెప్పాలనుకుంటే పరిహారం అనుకోండి. పెద్ద ఈ రాహు కర్మని డిక్రీజ్ రెడ్యూస్ చేసేదానికి రెడ్యూస్ చేసేదానికి మనం చూసినట్టయితే ఈ డ్రైవర్స్ కానీ ఉంటారు కదా, డ్రైవర్స్ కానీ డ్రైవర్స్తో పోతుంటారు కదా, వాళ్ళు మీరు వెళ్ళే హోటల్కి తీసుకొని వెళ్ళి తినిపించడం, లేదా లేకపోతే ఏదన్నా కావాలా, వాటర్ కావాలా, లేకపోతే రెస్ట్ కావాలా అని rest ఇప్పించిన తర్వాత driving చేయించడం వల్ల ఈ రాహు కర్మ అనేది రెడ్యూస్ అవుతుంది.
అది ఎలాగైనా కావచ్చు, twelve six seven ten combination ఉండాలి. ఇలా కాకుండా మనము ఇంకో కాంబినేషన్ మనం చూసినట్టయితే పన్నెండవ భావాధిపతి శుక్రుడితో కలిసి ఆరో భావంలో ఉండడం, లేకపోతే పన్నెండవ భావాధిపతి శుక్రుడితో కలిసి పదో భావంలో ఉండడం, లేకపోతే పన్నెండవ భావాధిపతి రాహువుతో కలిసి ఆరో భావంలో ఉండడం, అంటే ట్వెల్త్ లార్డ్ వచ్చి రాహుతో కలిసి సిక్స్త్ హౌస్లో ఉండడము, అదేవిధంగా ట్వెల్త్ లార్డ్ వచ్చి రాహుతో కలిసి టెన్త్ హౌస్లో ఉండడం.
అలా కాకుండా ఈ రాహు కర్మ కలిగిన వాళ్ళు ఈ డ్రైవర్స్ని ఈ మనం డబ్బులు ఇస్తున్నాం కదా, మనం చెయ్యాలి అంటే వాళ్ళ బాగోగులు చూసుకోకపోతే ఈ రాహు కర్మ అనేది ఎక్స్టెండ్ అవుతుంది, వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఎఫెక్ట్ ఇస్తుంది. అంటే వాళ్ళ ఫ్యామిలీ తరం తరం ఈ రాహు కర్మ అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ రాహు కర్మ వాళ్ళకి టిప్ అనుకోండి, ఈ డ్రైవర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి అంటే డ్రైవింగ్కి వెళ్ళినప్పుడు లేకపోతే క్యాబ్ బుక్ చేసుకున్నప్పుడు ఏదైనా టూరిజం బుక్ చేసుకున్నప్పుడు ఈ రాహు కర్మ కలిగిన వాళ్ళే ఎక్కువ ట్రావెల్స్కి ఇంట్రెస్ట్ చూపిస్తారు, ట్రావెల్ అవుతూ ఉంటారు.
ఇవి కాకుండా మనం చూసినట్టయితే ఆరో భావాధిపతి కేతువుతో కనెక్ట్ అయ్యి పదో హౌస్లో ఉండడం, లేకపోతే ఆరో భావాధిపతి ఏడో భావాధిపతితో కనెక్ట్ అయ్యి కేతువుతో కనెక్ట్ అయ్యి వాళ్ళు ముగ్గురు వచ్చి టెన్త్ హౌస్లో ఉండడం.
వాళ్ళు వచ్చి డ్రైవర్ యొక్క తిన్నారా లేదా అన్న అంశం గురించి తెలుసుకుంటే వీళ్ళకి రాహు కర్మ తగ్గి ఒక మంచి రిజల్ట్స్ వస్తాయి.
అంటే ఆరు ఏడు ఆరో భావాధిపతి ఏడో భావాధిపతి కేతు ఆ మూడు గ్రహాలు వచ్చి పదో భావంలో ఉండడము, లేకపోతే ఆరో భావాధిపతి కేతు ఈ రెండు కలిసి పదో భావంలో ఉండడము.
మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ GNANANVES.
అదేవిధంగా మనం చూసినట్టయితే ఆరో భావాధిపతి ఏడో భావాధిపతి కేతు ఆరో హౌస్లో ఉండడం, లేకపోతే ఏడో భావాధిపతి కేతు సిక్స్త్ హౌస్లో ఉండడం, ఇలా వైస్ వర్సా ఉంటుంది. ఇంకా చూసినట్టయితే ఈ పన్నెండో భావంలో కూడా కేతు ఉండడము, పన్నెండవ భావంలో ఆరవ భావాధిపతి ఉండడం, పన్నెండవ భావంలో ఏడవ భావాధిపతి ఉండడం, ఇలా వైస్ వర్సా ఉంటుంది. లేకపోతే ఈ సిక్స్త్ హౌస్లో కానీ టెన్త్ హౌస్లో కానీ సెవెంత్ హౌస్లో కానీ ఏదైనా గ్రహం వచ్చి ఈ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో ఉండడము, లేకపోతే ఆరో భావాధిపతి కానీ పన్నెండవ భావాధిపతి కానీ ఏడవ భావాధిపతి కానీ పదవ భావాధిపతి కానీ ఈ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో ఉండడము. ఒకటి సూర్యకర్మ తీసుకుంటే ఆరో భావాధిపతి పదవ భావాధిపతి చంద్రకర్మ తీసుకొని ఉండడం, ఇలా చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి. నేను ఇక్కడ బ్రీఫ్గా తెలియజేస్తున్నాను. సో ఈ ఫార్మసీ ప్రొఫెషన్స్కి మనం మెయిన్గా చూడాల్సింది వచ్చి చంద్రకర్మ, సూర్యకర్మ గురించి చూసి తెలుసుకోవాలి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ GNANANVES.